Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు S K Suresh Info YouTube channel. నేను మీ సురేష్. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇల్లు స్థలాల గురించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇల్లు స్థలాల గురించి సమీక్ష జరిపి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మూడు సెంట్ల స్థలంతో, పట్టణ ప్రాంతంలో ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళకి రెండు సెంట్ల స్థలం, ఇండ్ల స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది Kutami ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈ చోట్ల ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది జరగడం జరిగింది. పట్టణాల్లో అయితే గవర్నమెంట్ కట్టిస్తుంది. అలాగే విలేజ్ల్లో అయితే సొంతంగా లబ్ధిదారులు మాత్రమే Pradana Mantri Awas Yozana స్కీమ్ ద్వారా వచ్చిన నిధుల ద్వారా లక్ష ఎనభై వేల రూపాయల సబ్సిడీ తోటి ఇల్లు అనేది కట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇది గతంలో జరిగినవి. ఇప్పుడు గతంలో శాంక్షన్ అయ్యి అప్రూవ్ పొందిన అందరికీ కూడా వాళ్ళకి ఇది ఈ యొక్క ప్రస్తుతం ఈ కొత్తగా స్కీమ్ అనేది ఎవరికి కూడా వర్తించదు. ఈ మూడు సెంట్లు రెండు సెంట్ల స్థలం అనేది కొత్తగా అప్లై చేసుకున్న రెండు వేల ఇరవై నాలుగు తర్వాత దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కొత్త ప్రభుత్వం పెట్టిన విధి విధానాలకు అనుగుణించి ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఉన్న కొన్ని మార్పులు చేయడం వలన దానికి సంబంధించి ఇళ్ల స్థలాలు అనేది కొత్త లబ్ధిదారులకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో ఉన్న కొన్ని ఇల్లులు అయితే ఏవైతే ఉన్నాయో పెండింగ్ ఉన్న ఇల్లులన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వడానికి ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది. అర్హులందరికీ ఇల్లు ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దీనిలో భాగంగా కొత్త లబ్ధిదారులకైతే వచ్చే సంవత్సరం నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తారు. అయితే ఈ ఇల్లు స్థలాల్లో కొనలో ఉన్న లేఅవుట్లోనే ఎక్కడైనా ఖాళీగా ఉన్న స్థలాల్లో ఈ కొత్త లబ్ధిదారులకి స్థలాన్ని కేటాయించి వాళ్ళకి మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు, పల్లెటూరులో అయితే మూడు సెంట్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. లబ్ధిదారులకి గత ప్రభుత్వం సెంటున్నర భూమి పల్లెటూర్లు ఇచ్చింది. అలాగే పట్టణాల్లో అయితే సెంటు భూమి స్థలం మాత్రం ఇవ్వడం జరిగింది. ఇది రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలాలకి అప్లై చేసుకోవడానికి అర్హులు. త్వరలో దీనికి సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి గైడ్ లైన్స్ అనేది గతంలో తీసుకున్న ప్రకారం గతంలో డాక్యుమెంట్స్ ఏవే తీసుకున్నారంటే Aadhaar card, voter I D card, మీ యొక్క రేషన్ కార్డు, అలాగే మీ హస్బెండ్ ఆధార్ కార్డు తీసుకునేవారు. దరఖాస్తు ఓపెన్ అయిన తర్వాత కొత్తగా ఏమైనా గైడ్ లైన్స్ లో కొత్తగా ఏమైనా డాక్యుమెంట్స్ యాడ్ చేస్తారన్న విషయం వన్స్ దరఖాస్తు ఓపెన్ అయిన తర్వాత తెలుస్తుంది మనకి. సో అప్పుడు మీకు నేను వీడియోలో మన sk suresh info YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే గతంలో లబ్ధి పొంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు అనేవి ఆల్రెడీ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది ఇల్లు స్థలాలకు సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన అప్డేట్. అయితే ఫ్రెండ్స్, వీడియో పూర్తి చేసే ముందు నా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే నా యొక్క S K Suresh Info YouTube channel subscribe చేసుకోండి. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటారు. అలాగే చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేస్తే నాకు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. అయితే ఇందులోని Pradana Mantri Awas Yozana కింద కొత్తగా లబ్ధిదారులకి నాలుగు లక్షల రూపాయల చొప్పున నాలుగు లక్షల రూపాయలతో ఒక యూనిట్కి అంటే ఒక ఇల్లుని నిర్మించడానికి జరుగుతుంది. అంటే మూడు సెంట్ల స్థలం, అంటే పల్లెటూరులో అయితే మూడు సెంట్ల స్థలం గవర్నమెంట్ ఇస్తూ అదే ఇస్తూ Pradana Mantri Awas Yozana కింద రెండు లక్షల యాభై వేలు అంటే అరవై శాతం నలభై శాతం ఈ నిష్పత్తిలో, అంటే రెండు లక్షల యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకుంటుంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. అదే లక్ష యాభై వేలు మన స్టేట్ గవర్నమెంట్ పెట్టుకొని నాలుగు లక్షలతో ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించి ఇవ్వడానికి ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సో దీన్ని గవర్నమెంట్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుంది, ఎంతమందికి ఇస్తుంది, ఏ విధంగా ఇస్తుంది అనేది త్వరలో రాబోయే కాలంలో తెలుస్తుంది. సో దీని నుంచి ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే, దీని గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన S K Suresh Info YouTube channel update చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల స్థలాల గురించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన అప్డేట్. దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో సచివాలయంలో మీరు దీని గురించి అప్లై చేసుకోవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.